ప్రియ సోదరా, దేవుని వాగ్దానమును ఒక మనుషుడు నమ్మినప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగి లోకము లోకంలో వాటిని అసహించుకుంటూ దేవుడు చూస్తున్నాడన్న భయంతో జీవితాన్ని దేవుని దగ్గర పెట్టి దేవుని వైపు చేతులెత్తగలిగితే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథంలో భయపడవద్దు, నిన్ను నేర్పరచుకున్నాను, నీ తల్లి గర్భంలో నేను నిర్మించుకున్నాను, ఎక్కడ నేను నిన్ను కాపాడుతాను. ఒక మనిషి దేవుని మాటలు విశ్వసించినప్పుడు ఆ మాటలను తన హృదయంలో దాచుకుని ఆ మాటల ప్రకారం జీవిస్తే అతడు గొప్ప భాగ్యవంతుడు. అన్నా ఉన్నారు, వెళుతుంది వస్తుంది, ఏం మేలు లేదు, కానీ కోప్పడుతూ వచ్చి ఏడుస్తూ ఉండేది. కానీ ఒక దినమున అర్థం చేసుకుంది, నేను వెళుతున్నాను మందిరానికి, నాకు ఫలితం ఏంటి? మందిరానికి వెళ్ళాను, వచ్చాను, ఏంటి ఫలితం? నేను దేవుని ఎంతవరకు సంతోషపరుస్తున్నాను, లేక దేవునిలో నేను ఎంత సంతోషం పొందినాను? ఏమి లేదు కదా. కనుక నేను నా హృదయమును దేవునికి ఇస్తాను. దేవుడు కోరుకునేది మనిషి యొక్క హృదయాన్ని కోరుకుంటాడు, పెదవులను కోరుకోడు, పై అలంకారాన్ని దేవుడు కోరుకోడు, హృదయాన్ని కోరుకుంటాడు దేవుడు. కనుక నా హృదయాన్ని దేవునికి ఇస్తాను. వెళ్ళింది, మందిరానికి వెళ్ళింది. తర్వాత సంవత్సరం మందిరానికి వెళ్ళింది, బలిపీఠం దగ్గర మందస్సు దగ్గర మోకరించింది, ఏడుస్తూ ఉంది, కుమ్మరిస్తుంది, ప్రభువా నా జీవితం ఇది, మీరు శక్తిమంతులు, నన్ను దీవించాలి. పక్కన ఏది కూర్చున్నాడు యాజకుడు, పొద్దున్న తాగొచ్చి పడిపోయిన మత్తులో ఉందనుకుంటున్నాడు. ఎందాక నువ్వు మత్తురాలు కొంటావు, నా ఏలిన వాడా నేను మత్తురాలు కాను, నా దేవుని సన్నిధిలో నా హృదయమును కుమ్మరిస్తున్నాను. ఒక మనుషుడు దేవుని సన్నిధిలో హృదయమును కుమ్మరించి హృదయపూర్తిగా ఆయన పాసంలో బ్రతిమలాడుకుంటుంటే దేవుడు ఆ మనిషిని విడిచిపెట్టడు అంటున్నాడు. అలాగైతే నీవు కోరుకుని దేవుడికి ఇస్తాడు అంటుంది. ఇప్పుడు నాకు మగ బిడ్డలు ఇస్తే నేను అతని తల మీదకి క్షౌరమున కత్తి రానివ్వను, అతని దేవుని కొరకు పెంచుతాను నేను. ప్రియ సోదరుడా, దేవుని కొరకు పెంచడం అనేది చాలా కష్టమైన విషయం. తేలిక చదువు చెప్పించుకోవడం తేలికే, మీరు అనుకోవచ్చు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, అన్నీ వస్తాయి, కష్టపడితే చదువు చెప్పించుకోవచ్చు, పెద్దవాళ్ళని చేయొచ్చు, కలెక్టర్ చేయొచ్చు. కానీ దేవుని కొరకు జీవింపజేయటం అనేది చాలా కష్టమైన విషయం. అది ఒక మనుషుడు దేవుని ఆత్మను కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి క్రీస్తు స్వరూపునికి ఎదిగినప్పుడు ఆ యొక్క జీవము వారిలోని వారి బిడ్డల్లోకి వెళ్ళి వారు దేవుని కొరకు బ్రతుకుతారు.
వెళ్ళింది. దేవుడు ఆ మొరవిన్నాడు, గర్భం తెరిచినాడు. ప్రియసోదరా, ఆ బిడ్డ పాలు విడిచే వరకు మళ్ళా తిరిగి మందిరంకు రాలేదు ఆ తల్లి. పాలు విడిచే వరకు అక్కడ నుండి పాలు విడిచిన తర్వాత ఆ మందిరానికి ఆ బాబుని తీసుకొస్తుంది. ఆ బాబుని అక్కడ నిలబెట్టిని తీసుకొచ్చి అంటే, నాయనవాడా, నేను ప్రార్థన చేయగా దేవుడు నాకు ఈ బిడ్డనిచ్చినాడు. నేను ప్రార్థన చేసిన మీకు గుర్తే కదా, బిడ్డనిచ్చినాడు. ఈ బిడ్డను దేవుని కొరకు పెంచుతానికి ఇచ్చినాను. అక్కడ వ్రాయబడి మాట, వాడు అక్కడనే యెహోవాకు మ్రొక్కెను. ఏమి నేర్పించింది? భక్తి నేర్పించింది.